హలో ఫ్రెండ్స్, చపాతీ చేస్తున్నాను. ఇవాళ నాగుల చవితి శుభాకాంక్షలు మీ అందరికీ. Ramadevi all video ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్లే. ఏమి లైవ్ పెడుతున్నా రావట్లేదు ఏంది ఫ్రెండ్స్, ఏమైపోయారు? ఇందాక లైవ్ పెట్టాను, రాలేదు మీరు. పుట్టలో పాలు పోసారా మీరు అందరూను? పుట్టలో పాలు పోయండి. ఇప్పుడు కుదరకపోతే సుబ్రహ్మణ్యం షష్ఠికి పోయండి, సరేనా? కుదిరితే పోసిన వాళ్ళు పోయండి, లేకపోతే సుబ్రహ్మణ్యం షష్ఠికి పోయండి. ఏందో మనం సెంటిమెంట్ కదా పుట్టలో పాలు పోసుకోవడం. మీరేం తిన్నారు ఫ్రెండ్స్? ఇవాళ నాగుల చవితి స్పెషల్ అత్తెసర వేసుకుంటారు. అత్తెసర పచ్చి పులుసు తోటి తినాలా, అత్తెసర పత్తి పులుసు. కానీ నేను తింటలేదు ఫ్రెండ్స్, 2 చపాతీలు తింటున్నాను. 2 చపాతీలు వేసుకుని తింటాను. చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? దీపావళి సెలబ్రేషన్ బాగా చేసుకున్నారా? దీపావళి అయ్యాక 5 రోజులకి నాగుల చవితి వస్తుంది. పుట్టలో పాలు పోయడానికి వెళ్ళారా? చపాతీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్? ఇప్పుడప్పుడే ఇంకా పండగలు ఏమి లేవు, ఇంకా సంక్రాంతి ఇంకా ఇప్పుడు ఏం లేవు, ఇంకా అయిపోయింది. ఇంకేమున్నాయి? అయ్యా ఇది ఏముందమ్మా, సుబ్రహ్మణ్య షష్ఠి, క్రిస్మస్ అవన్నీ ఉన్నాయి కదా. క్రిస్మస్ ఉంది ఇంకా. ఇంకేంటి ఫ్రెండ్స్? చపాతీ చేస్తున్నాను ఫ్రెండ్స్. నీవు కలలు కన్నాను మదిలో.
Hi friends, hi, hello hello. Chapati వేస్తున్నాను ఫ్రెండ్స్, చపాతీ. Hello friends. Chapati friends, chapati. మీరు ఇవాళ ఏం తిన్నారు? చపాతీ తిన్నారా? ఇవాళ పుట్లో పాలు వస్తే ఒక పొద్దు ఉండాలి, నైట్కి ఏదో టిఫిన్ తినండి, సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీకు ఒక thanks చెప్పాలి. నాకు 20,000 సబ్స్క్రైబర్లు చేసినందుకు చాలా thank you, thank you, thank you very much. అలాగే మీ ఆదరాభిమానాలు ఉండాలి నాకు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. ఈ మధ్యన సబ్స్క్రైబర్లు ఎవరూ రావట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చపాతీ సూపర్గా ఉందా? దీపావళి ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా?
దీపావళి ఊళ్ళో చేసుకున్నారు, ఇక్కడే చేసుకున్నారు హైదరాబాద్లో. కానీ ఎంత మనం హైదరాబాద్లో ఉన్నా మన ఊరు మన ఊరేనండి. ఏం చేస్తాం, అప్పులు కట్టుకోవాలి కదా, అందుకని ఇక్కడికి వస్తాం, తీర్చుకుంటూ ఉంటాం. కానీ ఊరు మీద మమకారం పోదు కదా. ఇప్పుడు ఊరికి వెళ్ళిపోదామని చూస్తాం మనం. ఎంతైనా మన ఊరు మన ఊరే. ఇంకేంటి ఫ్రెండ్స్, చపాతీ తింటున్నాను. మీరు తిన్నారా ఫ్రెండ్స్? భోజనం చేశారా మీరు? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Ramadevi all video channel subscribe చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి మీకు నా వీడియోస్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే friends, thank you, thank you so much.